హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సెబీ ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనమాట. మేము ఏమేం ప్రసాదం చేసాము, ఎలా పూజ చేసుకున్నాము, ఇంకా ఈవినింగ్ గుడికి వెళ్ళింది అదంతా ఉంటుంది, చూసేసేయండి. ఇంకా నార్మల్గా అయితే నేను ఇన్ఫర్మేషన్ చెప్తాను కదా, అదైతే ఇప్పుడు చెప్తాను వినండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటారు కదా. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన స్త్రీలు జరుపుకుంటారు. సకల ఐశ్వర్యాలు లక్ష్మీదేవి అనుగ్రహంతో లభిస్తాయని నమ్మకంతో జరుపుకుంటారు. దయాగుణం, సంపద కలబోసిన లక్ష్మీదేవి వరాలనిచ్చే తల్లి కనుకనే ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తాం. వరలక్ష్మి వ్రతం దేవతలు కూడా చేసుకుంటారండి. జగన్మాత పార్వతీదేవి ఒకనాడు సకల సౌభాగ్యాలనిచ్చే వ్రతం ఏదైనా ఉందా అని పరమేశ్వరుని అడిగిందంట. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే సిరి సిరి సంపదలు, సౌభాగ్యం లభిస్తాయని తెలిపాడు పరమేశ్వరుడు. దీనికి సంబంధించిన కథను పార్వతీదేవికి ఆయన వివరంగా చెప్పాడనమాట. అది ఇప్పుడు నేను చెప్తాను, మీరు వినండి. పూర్వకాలంలో మగధ సామ్రాజ్యంలో కుంది నగరంలో చారుమతి అని వివాహిత ఉండేది. ఆమెకు కలలో అమ్మవారు కనిపించింది. తన వ్రతాన్ని ఆచరించమని కోరింది. పొద్దున్నే తన స్వప్న వివరాలను కుటుంబ సభ్యులకు తెలపడంతో వారు వ్రతాన్ని ఆచరించమని సూచించారు.
ఓం శ్రీమాత్రే నమః.
పెద్దలు, కుటుంబ సభ్యులు సహకారంతో చారుమతి వ్రతాన్ని ఆచరించింది. శ్రావణ శుక్లపక్షం శుక్రవారం ప్రాతకాలం వేళన స్నానాదులు ఆచరించి తోటి ముత్తైదువులతో మండపంలో లక్ష్మీదేవి అమ్మవారిని స్వరూపాన్ని ప్రతిష్ఠించి వ్రతం నిర్వహించింది.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
వ్రతం తరువాత ఆమె సకల సౌ సంపదలతో జీవితాన్ని ఈ వ్రతము ఆచరించాక ఆమెకు అష్ట సంపదలు, అష్టైశ్వర్యాలు లభించాయని ఈశ్వరుడు వ్రత వివరాలను వివరించాడు.
ఓం శ్రీమాత్రే నమః.
సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే చెప్పిన ఈ వరలక్ష్మి వ్రతం ఈ శుభదినాన మహిళలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఇది అండి వరలక్ష్మి వ్రతం కథ వచ్చేసి.
ఓం శ్రీమా ఓం శ్రీమాత్రే నమః.
ఇంకా మేమైతే కుంకుమార్చన, ఇంకా అష్టోత్తరాలు అవన్నీ, లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం ఇవన్నీ చదువుకొని హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టి హారతి చేసి హారతి ఇచ్చేసామన్నమాట.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. వందే పుస్తకపాశమంకుశధరాం భూషితాముజ్వలంతం గౌరీం త్రిపురాం కళాపరకలాం శ్రీచక్రసంచారిణీం.
ఇంకా ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి అక్కడ గుళ్ళో మంచి చేస్తారు కదా, అక్కడ చూసైతే వచ్చేసాం. ఇది మా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనమాట.
ఓం ఐం క్లీం శ్రీం.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఇంకా మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.
అర్ధాం హిరణ్మయీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాత.